Goutam Krishna నవల 7వ భాగం. రచన శ్రీమతి Sheikh Suraiya, wife of MY Narayana. చదువుతున్నది భావరాజు పద్మిని. తన కన్నబిడ్డే తన ఆశయాలకి రూపం ఇవ్వబోతున్నందుకు ఎంతో ఆనందంగా అనిపించినా కొడుకు దూరమవుతున్నందుకు బాధగా అనిపిస్తోంది ఆమెకు. వెళ్ళమని కానీ ఉండమని కానీ ఏదీ చెప్పలేని స్థితిలో అచేతనమైంది ఆమె మనసు. ఏమండి ఓనర్ గారు, మీ వైజాగ్ ఇంటి తాళాలు ఇస్తారా అంటూ అడుగుతున్న కొడుకు తల మీద చేయి పెట్టి మృదువుగా నిమురుతూ నవ్వింది భారతీదేవి. లేచి తన గదిలోకి వెళ్ళి వైజాగ్లోని తన ఇంటి తాళాలు తెచ్చి కొడుకు చేతిలో పెట్టింది. ఆ క్షణం కట్టుబట్టలతో ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతున్న కొడుకు రాజభవనాన్ని రాజభోగాలని వదిలి వెళ్తున్నందుకు సిద్ధార్థుడిలా అనిపించాడు ఆమెకు. తాను గౌతమ్ అని పేరు పెట్టింది ఇందుకేనా అనిపించింది. చిన్నా, అక్కడ నీకెవరూ తెలియదు కదా, మన ప్రెస్ నడుపుతున్న రఘురామయ్య గారికి నీ గురించి చెబుతాను, ఆయన అన్ని విషయాలు చూసుకుంటారు అంటున్న తల్లిని మధ్యలోనే ఆపేశాడు గౌతమ్. వద్దమ్మా, అక్కడికి నేను భారతీదేవి కొడుగ్గా వెళ్ళటం లేదు. నేను నేనుగా కేవలం గౌతమ్ అనే ఒక మామూలు మనిషిగా మాత్రమే నేను నా ప్రయాణం మొదలు పెట్టాలనుకుంటున్నాను. నా గురించి ఎవరికీ నువ్వు చెప్పొద్దు. నన్ను నా పోరాటం ఒంటరిగా చేయనీయమ్మా, ప్లీజ్ అన్న మాటలు విన్నాక భారతీదేవికి తన కొడుకు ఎంతగా ఎదిగిపోయాడో అర్థమైంది. ఇక తన తల్లి ప్రేమ అతని కాళ్ళకి సంకెళ్ళు కాకూడదని నిర్ణయించుకుంది. ఒక్క క్షణం ఆగు చిన్న అంటూ గబగబా పూజగదిలోకి వెళ్ళిన భారతీదేవి ఓ చిన్న ముడుపు కట్టినట్లున్న సంచి తెచ్చి గౌతమ్ చేతిలో పెట్టింది. బాబూ, ఇది మీ నాన్న వైజాగ్లో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసేటప్పుడు నిజాయితీగా కష్టపడి సంపాదించిన డబ్బు. ప్రతిరోజు దేవుడికి ముడుపు కట్టిన డబ్బు. అదే ఈరోజు నీకు ఇస్తున్నాను. నీవు ప్రారంభించబోయే మంచి పనులకు ఈ డబ్బు ఉపయోగపడాలి. ఇదే నీ తల్లిగా నేను ఇచ్చే మూలధనం, మాతృదీవెన అంది. కన్నీళ్ల మాటున హృదయంలోనే తన ప్రేమని అణుచుకుంటున్న తన తల్లిని ప్రేమతో హృదయానికి హత్తుకున్నాడు గౌతమ్. అమ్మా, వెళ్ళొస్తాను అంటూ బయటికి నడిచిన కొడుకును చూస్తూ అలానే నిలబడిపోయింది భారతీదేవి. ఆ క్షణం గౌతమ్కి తల్లి కడుపులోంచి మళ్ళీ ఈ లోకంలోకి అడుగు పెడుతున్నట్లుగా ఉంది. కప్పుకున్న మాయపొరలు ఛేదించుకుంటూ ఒక్కో అడుగు ముందుకు సాగుతుంటే తల్లి తనతో పలికిన ఒక్కో అక్షరం అనుభూతించుకుంటూ అతని మనసు అతనికంటే ముందే వైజాగ్ చేరిపోయింది. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. తూర్పున మెల్లమెల్లగా ఉదయిస్తున్న ఉషాకిరణాలు, ఆ వెనుక మంగళంపల్లి బాలమురళీ గాత్రంలో పవిత్రంగా సాగిపోతున్న ప్రార్థన.
పరవశంతో పునీతమవుతున్న ప్రకృతి. అద్దం ముందు నిలబడి చెదిరిన జుట్టు సవరించుకుంటోంది కుముద. కుముద పేరుకు తగ్గట్టుగానే వికసించిన పుష్పంలాంటి వదనం, అచ్చ తెలుగు అందం, నవరస నాయికల సౌకుమార్యం ఒకే చోట కుప్పపోసినట్లుగా మోహనరాగం మూర్తిమంతమైనట్లుగా ఉంటుంది. భారతీ ప్రెస్లోనే రఘురామయ్యతో పాటే ప్రూఫ్ రీడర్గా పనిచేసేవాడు కేశవరావు. లేక లేక పుట్టిన కూతుర్ని భారతీదేవి చేతిలో పెట్టినప్పుడు ఆమె కూడా అంతే అపురూపంగా కుముద అని పేరు పెట్టింది. కుముద బాల్యం కూడా నిజానికి ఆ ప్రెస్లోనే గడిచిపోయింది. హఠాత్తుగా జరిగిన రోడ్డు ప్రమాదంలో కుముద తల్లి చనిపోయింది. ఆమె మీద దిగులుతో నెలల కాలంలోనే కేశవరావు కూడా చనిపోవడంతో కుముద పూర్తిగా ఒంటరిదైపోయింది. కానీ తను ఒంటరినన్న భావం ఒక్క క్షణం కూడా కుముద మనసులో రాకుండా జాగ్రత్త పడ్డారు భారతీదేవి, రఘురామయ్య. కుముదని తానే పెంచుకుంటానని, తనకు ఇద్దరు కూతుళ్ళు అని చిన్నారి కుముదని రఘురామయ్య తన ఇంటికి తెచ్చుకున్నాడు. ఆమె పోషణ భారమంతా తానే భరిస్తానని భారతీదేవి నిర్ణయించడంతో కుముద పూర్తిగా రఘురామయ్య ఫ్యామిలీ మెంబర్లా మారిపోయింది. వాకిలి మెట్ల మీద కూర్చుని పేపర్ చూస్తున్న రఘురామయ్య ప్రక్కనే తను రెండు కాఫీ గ్లాసులతో వచ్చి కూర్చుంది కుముద. 6 గంటలకల్లా కుముదతో కలిసి కాఫీ తాగితే తప్ప క్యాలెండర్లో తేదీ మార్చడు రఘురామయ్య. బాబాయ్, రోజు ఈ ప్రార్థన వింటావు, ఆయనతో పాటు నువ్వు ప్రార్థిస్తావు. మరి ఆ దేవుడు నువ్వు అడిగినట్టుగా అసత్యం నుండి సత్యంలోకి, చీకటి నుండి వెలుగులోకి, మృత్యువు నుండి మోక్షంలోకి ఈ మానవుణ్ణి తీసుకెళ్తాడంటావా? కుముద మాటలకి ఆమె వైపు ప్రశాంతంగా చూస్తూ, అవునమ్మా, ఖచ్చితంగా వింటాడు. నా ప్రార్థననే కాదు, ఆ దేవుడు అందరి ప్రార్థన వింటాడు అన్నాడు. మరి ఈ రైతుల ఆకలి చావులు, యువతర నిరుద్యోగ బాధలు, ఆడవారి మీద అత్యాచారాలు, బలహీనుల మీద దౌర్జన్యాలు ఇవన్నీ ఇంకా ఇంకా పెరిగిపోతున్నాయి కదా, నీ ప్రార్థనల ఫలితం అదేనా అని ఆవేశంగా అన్నది కుముద. నీ అనుమానంలో అర్థం ఉంది, కానీ కొంచెం మనసు పెట్టి ఆలోచించు. భగవంతుడు తను సృష్టించిన ప్రకృతి సంపదలు అన్నీ మానవజాతి మొత్తానికి సమానంగానే అందజేస్తాడు. గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం అన్నీ సమానంగానే పంచుతున్నాడు. ఇవేవి మనుషుల మధ్య రిజర్వేషన్లు చూడటం లేదు. అవి మానవజాతి మొత్తాన్ని ఒకేలా స్పృశిస్తున్నాయి. మనిషి మన అన్నది మర్చిపోయి నా అని ఆలోచించటం మొదలైన రోజే సమాజంలో అసమానతలు, లోకంలో ఒకరి పట్ల ఒకరికి ద్వేషం, అసూయ, భయం, అహం పెరిగేలా చేశాయి. అవే మనిషి చేత నేరాలు చేయిస్తున్నాయి. ఇది మనిషి తనకు తానుగా చేసుకుంటున్న స్వయంకృత అపరాధం. మాట్లాడుతున్న రఘురామయ్యని మధ్యలోనే అడ్డుకుంది కుముద. నేను పుట్టినప్పటి నుండి నువ్వు దేవుని ప్రార్థిస్తూనే ఉన్నావు. మరి నీ ప్రార్థన దేవునికి ఎప్పుడు వినిపిస్తుందో కొంటెగా అడుగుతున్న కుముదతో అలాగే నవ్వుతూ అన్నాడు రఘురామయ్య. మరే వినిపించింది కూడా. నువ్వు పుట్టగానే అడిగాను కదా, అప్పుడే దేవుడికి నా ప్రార్థన వినిపించేసింది. ఆ రోజు దేవుడు ఒక విత్తనం నాటేశాడు. మరి నాటగానే పండు చేతికి రాదు కదా. దేవుడు నాటిన ఆ విత్తనం మొలకెత్తి పెద్దదవుతూ ఉంటుంది. అది బాగా పెద్దదైన తర్వాత నీ చేతికి అందుతుంది.
బాగానే ఉంది. మరి నీ ప్రార్థన వల్లనే దేవుడు మొక్క నాటితే అది ఎక్కడుందో నాకు తెలియాలి కదా అని నవ్వుకుంటూ అంది కుముద. తెలుస్తుంది, నాకు నీకే కాదు ఈ ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఆ మొక్క ప్రపంచం మొత్తం వెలుగులు నింపుతుంది. అదే శ్రీకృష్ణుడు గీతలో కూడా చెప్పింది, సంభవామి యుగే యుగే అని. ఆమె తల మీద ప్రేమగా మొట్టుతూ అన్నాడు రఘురామయ్య. అయ్యో బాబోయ్, ఈ రోజుకి గీతా ఉపదేశం చాలు, నా కాఫీ అయిపోయింది నవ్వుతూ లేచి నిలబడింది కుముద. ఆ రోజు కుముద రఘురామయ్యల మాటలు ఆ సర్వాంతర్యామి నిజంగానే విన్నాడేమో మరి. ఆ రఘురామయ్య ఇంటి నుండే తన ప్రస్థానం ప్రారంభించబోతున్నట్లుగా అంతకు ముందు రోజే విధి నిర్ణయం జరిగిపోయింది. ఆ భగవంతుడి ఆంతర్యం అర్థం చేసుకున్న ప్రకృతి సైతం అందుకు రంగం సిద్ధం చేయడానికి ఆతృతగా అడుగులు కదిపింది. ప్రశాంతంగా సముద్రం ఒడ్డున సేదదీరుతున్న విశాఖ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. తన ఇంటికి ఆ పరమాత్ముడే ఒక అతిథిగా రాబోతున్నాడని, అతను తన పేరు ప్రపంచం మొత్తం మారుమోగేలా చెయ్యబోతున్నాడని ఏదో అదృశ్య శక్తి చెవిలో చెబుతున్నట్లుగా అనిపించి ఆ నేల ఒళ్లంతా పులకరించిపోయింది. కోటి కోటి అలలతో తన ఇల్లంతా కళ్ళాపి చల్లుకుంటూ మురిసిపోయింది. ఆ అతిథి కోసం ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తోంది. ఆ క్షణమే ఆకాశంలోని ఒక ధృవతార ఒళ్ళు విరుచుకుని నెమ్మదిగా విశాఖ నగరం వైపు కదిలింది. Goutam Krishna నవల తరువాయి భాగం వినాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.